యద్దనపూడి యూనిట్కి యూనిట్ ఇన్ఛార్జీగా పనిచేస్తున్నాము. మేము ప్రకృతి వ్యవసాయం సిబ్బంది అండి. అంతకుముందు అయితే చాలా ఎవరు కూడా ఏ పురుగు మందులు లేకుండా మన తాతల కాలంలో తిన్నారు. వాళ్ళందరూ తొంభై ఏళ్ళు వందేళ్ళు వచ్చేదాకా ఆరోగ్యంగా ఉన్నారు. ఏ మందులు కూడా వాళ్ళ అది అందరికీ తెలిసిన విషయమే. అయితే మధ్యలో మనకి హరిత విప్లవం అని వచ్చి జనం అధికంగా పెరిగిపోవటం వల్ల ఎరువులు పురుగు మందులు వాడటం అనేది వచ్చిందండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ పురుగు మందులు కొట్టిన అవశేషాలు వంకాయ మీదే కొట్టారనుకోండి, ఇవైతే ప్రకృతి వ్యవసాయంలో వీటి మీద ఏముండదు, ఉదాహరణకి చెప్తున్నాను. వీటి మీద ఆ పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. అవి మనము ఎంత కడిగినా పోవు. మనం తిన్నప్పుడు అవి మన ఒంట్లోకి వెళ్ళిపోయి క్యాన్సర్లని ఇంకా ఎన్నో రకరకాల చిన్న చిన్న వయసుల్లోనే ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి ఎన్నో రకాల వ్యాధులు వచ్చి చనిపోతున్నారు. అంతకుముందు ముసలి వాళ్ళు ఉన్నంత బలంగా మనం ఉండటం లేదు. ఎందుకు అంటే ఈ కెమికల్ మన ఒంట్లోకి వెళ్ళటం వల్లనే ఇలా జరుగుతుంది. కనుక మళ్ళీ మనం పాత పద్ధతుల్లోకి వెళ్ళి ఆవు ఆధారికంగా జీవామృతం తయారు చేసి భూమిలో కొన్ని కోట్ల మంచి బ్యాక్టీరియా ఉంటాయి. ఆ బ్యాక్టీరియా ఉంటే భూమి పండిద్ది. అడవిల్లో ఎలా పండుతున్నాయి? ఎవరన్నా అక్కడ ఎరువులు మందులు వేస్తున్నారా, లేకపోతే ఎవరన్నా వెళ్ళి కషాయాలు కొడుతున్నారా, మందులు కొడుతున్నారా? కానీ పండుతుంది కదా. అలాగే మన భూమిలో అన్ని పోషకాలు ఉన్నాయి. అవి ఈ సూక్ష్మ బ్యాక్టీరియా భూమిలో ఉన్నప్పుడు అవి బాగా పనిచేసి మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అందిస్తాయి. అప్పుడు మంచిగా మొక్క బలంగా ఏర్పడి బలంగా ఉంటుంది. ఇప్పుడు మాదుంది ఇది ఉందండి, బెంగాల్ తోటకూర అంటారు కొంతమంది, దీన్ని ఇంకా ఇక్కడైతే పొనగంటి కూర అంటున్నారు, మేమైతే దీన్ని బచ్చలాకని అంటాం. ఇవి అత్యధికంగా రక్త కణాలు పెంచుతాయి. వీటికి ఒక్క పురుగు మందు కొట్టలేదు, ఓన్లీ జీవామృతం. అవి ఏమన్నా తిన్నాయా? ఎంత నాణ్యంగా ఉన్నాయో చూడండి. అలాగే ఈ ఉన్నవి వంకాయలు, వీటికి ఏమైనా ఒక్క మచ్చ కానీ పురుగు కానీ ఉందా? మరి దీనికి ఏ మందులు లేవు. అంటే మనం చేయగలం, ఇది సాధ్యమే. ఏ పచ్చిమిరకాయ చూడండి, ఏదైనా చూడండి, బాగుంటుంది, చేయగలం. కాకపోతే జనాలు ఏమనుకుంటారంటే మందులు కొడితేనే పనిచేస్తాయి, లేకపోతే పని చేయవు అనుకుంటారు. అది అపోహండి. అందరూ తెలుసుకోండి, ఈ మురుగు మందులు లేకుండా మనం పండించవచ్చు.
మా ప్రకృతి వ్యవసాయం ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది మీ వివోల్లో మీ గ్రామాల్లో పనిచేస్తున్నారు. వాళ్ళు మీకు చెప్తారు ఎలా మనం ప్రకృతి వ్యవసాయం చేయాలి ఏంటి అనేది. అది తెలుసుకొని అందరూ ప్రకృతి వ్యవసాయం చేసి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. మేము యద్దనపూడి మండలంలో పనిచేస్తామండి. ప్రకృతి వ్యవసాయంలో పండిన కూరగాయలు ఏటీఎంలో వేయటం జరిగింది. ప్రకృతి వ్యవసాయం అంటే కొంతమందికి తెలియకుండా ఉన్నారు. ఇప్పుడు మేము ఏంటంటే కషాయాల ద్వారాగా ఘనజీవామృతం, బీజామృతం కషాయాలు వేసి ఏటీఎం మోడల్ వేయటం జరిగింది. వాటిల్లో ఆకుకూరలు చుక్కకూర, పాలకూర, మెంతికూర, గోంగూర, పచ్చిమిరకాయ, వంకాయ వంకాయ, అరటి, బీన్సు, సొర, అన్ని రకాల కూరగాయలు వేయటం జరిగిందండి. వారం వారం ఇక్కడ మార్కెటింగ్ పెట్టడం జరుగుతుంది. అందరూ దయచేసి ఈ పంటలు మా చేసుకోవాలని అందరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.